అగ్నే త్రివన్మనసా గృణానోऽస్మాకం భూత్పవితా తనూనా కృతనాజితగుం సహమానమగ్నిముగ్రగుం భువేమ పరమాత్ సదస్తాతు స నః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమేడ్యోధ్వరేషు సనాచ్చ హోతా నవ్యశ్చ సత్సి స్వాంచా ఆగ్నే తనువం పిప్రియస్వ సమర్ప్యం చ సౌభగమాయజస్వ గోవిర్జుష్టమయి.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం ఏ కాలనీ vtps వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వారాహి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎనిమిదవ రోజు అమ్మవారికి విశేషమైనటువంటి శాకాంబరీ దేవిగా అలంకారం చేశారు. శాకాంబరి దేవి అలంకారంలో అమ్మ యొక్క దర్శనం చేసుకొని వారాహి మాతకు ఐదు అంకె అనేటటువంటిది అమ్మవారికి ఇష్టమైనది. ఈ సందర్భంగా పంచహారతులను అమ్మవారికి సమర్పించడం అనేటటువంటి జరిగింది. అమ్మవారిని శాకాంబరి రూపంలో అమ్మని దర్శించుకొని అమ్మవారికి ఇచ్చేటటువంటి పంచహారతులను వీక్షించి అమ్మ యొక్క అనుగ్రహానికి, అమ్మ యొక్క కృపకు పాత్రలమవుదాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఇబ్రహీంపట్నం ఏ కాలనీ vtps.
అగ్నే త్రివన్మనసా గృణానోऽస్మాకం భూత్పవితా తనూనా కృతనాజితగుం సహమానమగ్నిముగ్రగుం భువేమ పరమాత్ సదస్తాతు స నః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమేడ్యోధ్వరేషు సనాచ్చ హోతా నవ్యశ్చ సత్సి స్వాంచా ఆగ్నే తనువం పిప్రియస్వ సమర్ప్యం చ సౌభగమాయజస్వ గోవిర్జుష్టమయి. సప్రదపాన్నే గోపాయ ఈదృశుభ్యాత్సభాగతః తానింద్రియావతత్కురు సర్వమాయుపాసత.
జయమ్మ గౌరీ ముద్దుల వయ్యారి గల్లు గల్లు మని మెల్లగా వాతాళై మంగళం మహాసేనాయై ఆజ్ఞచక్రేశ్వర్యై అరిజ్ఞై మంగళం వారాహి జయ చేసెదమమ్మ. వారాహి దేవి నీకు వంది వారాహి శుభమంగళం. వారాహి జయ మంగళం శ్రీ వారాహి శుభమంగళం.
ఇదమాసాం విచక్షణం అభిమాసం యస్య భాంతి యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తివాభిరసి సంవసానः అగ్నిర్నో దేవః సువితే దధాతు.
అంధిని రుంధిని జంభిని మంగళం. అంధిని రుంధిని జంభిని మంగళం. మోహిని స్తంభిని కోలమూకి మంగళం. మోహిని స్తంభిని కోలమూకి వసగుము తల్లి మా శిరసు వంచి దండమును పెట్టెదమమ్మ. మా శిరసు వంచి దండమును పెట్టెదమమ్మ.
దేవి నీకు వందనము. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వర.
చాలా టైం పడుతుంది నక్షత్రం ఆరతి వెలుగుద్దురు కానీ అందరికీ ఒక్కొక్క దీపం అందరికీ వస్తుంది.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
ఎవరైనా వెలిగించవచ్చు. రాజుని.
కీ.